मेरी आपसे प्रार्थना है और मैं हाथ जोड़ के प्रार्थना करता हूं कि आप इस समय देश में जहां भी हैं वहीं रहें। अभी के हालात को देखते हुए देश में ये lockdown 21 दिन का होगा, 3 सप्ताह का होगा।
2020 మార్చి 21న చైనా దేశం ద్వారా విస్తరించిన carona వల్ల భారతదేశంలో lockdown విధించడం జరిగింది. ఈ lockdown కారణంగా ఒక సగటు మనిషి జీవితం అస్తవ్యస్తం అయింది. దేశంలోని అన్ని రాష్ట్రాల్లో రోడ్లు నిర్మానుష్యంగా మారాయి. ఎటువైపు చూసినా police వారి ఆధీనంలో lockdown కఠిన నియమాలతో పాటించడం జరిగింది. నియమాలను ఉల్లంఘించిన చాలామంది చేదు అనుభవాలను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇందులో కొంతమంది బ్రతుకు తెరువు కోసం లేదా నిత్యావసరాల కోసం బయటికి వచ్చేవారైతే, కొంతమంది మాత్రం ఆకతాయిలు సరదా కోసం, టైంపాస్ కోసం రోడ్డు మీదకి వచ్చి తిరిగేవారు. అలాంటి వారికి పోలీసులు వారి స్టైల్లో బుద్ధి చెప్పడం జరిగింది. carona సమయంలో వైద్యులు మరియు పోలీసులు తమదైన శైలిలో దేశానికి సేవ చేయడం జరిగింది. అయితే కొంత శాతం ప్రజల వల్ల వారి బాధ్యత మరింత కష్టతరం అయ్యేది. అలా అనవసరంగా రోడ్డు మీద తిరిగే వారికి పోలీసులు స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. దానివల్ల ప్రతి ఒక్కరికి భయం కలిగింది. అనవసరంగా రోడ్ల మీద తిరగడం అనేది తగ్గించారు. కొందరి పరిస్థితి ఇలా ఉంటే దేశం మొత్తం రైళ్లు, బస్సులు అన్నీ ఎక్కడివక్కడే నిలిచిపోయాయి. carona మొదటి వేవ్ కన్నా రెండో వేవ్ భారతదేశాన్ని ఎంతగానో కృంగదీసింది. దేశంలో మృత్యువు విలవతాండవం చేసింది. ఎక్కడ చూసినా శవాలు కుప్పలు కుప్పలుగా పేరుకుపోయాయి. సరిగ్గా ఇదే రోజు 5 సంవత్సరాల క్రితం lockdown ప్రారంభమైంది. ఒకప్పుడు ప్లేగ్ గురించి ఎలా చెప్పుకున్నారో మన తర్వాతి తరాలు carona గురించి అదేవిధంగా చెప్పుకుంటారు. కానీ కరోనాతో జరిగిన ఈ యుద్ధంలో అనేక మంది ఆత్మీయులను మనం కోల్పోయాం.